హాయ్ హలో నమస్తే, welcome to my channel. Bigg Boss season నైన్లో నిజంగా ఈసారి ఎలిమినేషన్లో చాలా ట్విస్ట్లు అయితే ఉండబోతున్నాయండి. ఎందుకంటే ఇప్పటి వరకు ఒక లెక్క, ఇక ముందు ఇంకొక లెక్క అన్నట్టుగా అయిపోయింది పరిస్థితి. సో చాలామంది సుమన్ శెట్టి గారు ఆల్మోస్ట్ ఎలిమినేట్ అయిపోయారని కొంతమంది చెప్తున్నారు. ఇంకొంతమంది రీతు చౌదరి అయితే తను కూడా ఎలిమినేషన్ రౌండ్లోకి వస్తుంది, తను కూడా ఆల్మోస్ట్ ఎలిమినేట్ అయిపోతుంది డబల్ ఎలిమినేషన్ కానీ ఉంటే అన్నట్టుగా చెప్తున్నారు. ఇంకొంతమంది సుమన్ శెట్టి గారిని సేవ్ చేసి రీతు చౌదరిని అయితే ఎలిమినేట్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు బిగ్ బాస్ అని చెప్పి చెప్తున్నారు. మరి వీటిల్లో ఎవరు ఎలిమినేట్ అయితే బాగుంటుందో ఫస్ట్ కమెంట్ అయితే చేసేసేయండి. ఈ వీడియో ప్లీజ్ మీరు చూసే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ ఎర్లీ అప్డేట్స్ కానీ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని ఖచ్చితంగా మీతో షేర్ చేసుకునే దానికి నేను కూడా ట్రై చేస్తున్నాను కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. Please subscribe my channel. సరే, ఇక విషయానికైతే వచ్చేద్దాం. ఇక చాలామంది ఇప్పటి వరకు కూడా సుమన్ శెట్టి గారు ఎప్పుడో ఎలిమినేట్ అవ్వాల్సిన పరిస్థితి ఉండింది. కానీ ఓట్స్ ద్వారానో లేకపోతే బిగ్ బాస్ టీం ద్వారానో ఆయన అయితే ఏమీ చేయనప్పటికీ కూడా చాలా హైప్స్లో ఆయన పెట్టేసి వచ్చిన దుబాయ్ నుంచి వచ్చిన వాళ్ళు మీకోసమే వచ్చేసారని చెప్పి చెప్పడము, మీరు చాలా బాగా ఆడుతున్నారని ఆయనకి ఇచ్చిన ఎలివేషన్ చూస్తే అసలు అందరూ ఆశ్చర్యపోయారు. అసలు ఒకసారి ఇమ్మాన్యుయల్ అలాగే రీతు కూడా మాట్లాడుకుంటూ అసలు వచ్చిన వాళ్ళంతా ఈ సుమన్ శెట్టి అన్నది ఏంది టాప్ ఫైవ్లో ఉంటాడు, లేకపోతే అసలు ఇంత చేస్తున్నావు అంత చేస్తున్నావు, నీ కామెడీ సూపర్ అని ఇంత చెప్తున్నారు, మనం ఇంత కష్టపడుతున్నా మనకు అసలు ఒక్కరు కూడా చెప్పట్లేదు, ఈ అన్ననేంటి పైకి ఆకాశానికి ఎత్తేస్తున్నారు, అసలు ఏం జరుగుతుందని మాట్లాడుకుంటారు కదా. అదే విధంగా ఉన్నింది. స్టార్టింగ్లో ఆయన ఏమి కామెడీ చేసింది లేదు, పెద్ద గేమ్స్ ఆడింది లేదు, సంచాలకగా చేయమంటే భయమంటాడు, నామినేషన్స్లో ఓన్లీ సంజనా గారి పేరు తప్పితే నాకు సపోర్ట్ చేయలేదు, ఆమె నాకేమీ చేయలేదు, ఆమె నా నామినేషన్. సరే ఎవరికైనా ఏదన్నా బా ట్యాగ్ వేయాలి అని అంటే కూడా అది కూడా సంజనా గారి. ఇట్లాగే మొత్తం లాక్కొని వచ్చేసాడు సీజన్ మొత్తం. కాకపోతే ఈ వారం మాత్రం ఆయన కష్టపడ్డాడు, దాన్ని ఎవ్వరు కూడా కాదనరు. కానీ ఇప్పటికే లేట్ అయితే అయిపోయింది. సో సుమన్ శెట్టి గారికి అయితే లీస్ట్ ఓటింగ్ అయితే పడుతుంది. అప్పుడు ఎందుకు అట్లా ఓటింగ్ పడిందో తెలీదు, ఇప్పుడు ఎందుకు లీస్ట్ ఓటింగ్ పడుతుందో తెలీదు, అసలు ఏం జరుగుతుందో ఎవరికీ తెలీదు. కాకపోతే సుమన్ శెట్టి గారు అయితే ఎలిమినేట్ అయిపోతారని బాగా టాక్ వినపడుతుంది. కానీ ట్విస్ట్ అయితే ఉండాలి కాబట్టి ఈ రింగ్ విషయంలో కొద్దిగా ఇలా ఆడిందని దానివల్ల ఏమైనా రీతునేమైనా తీసేస్తారా అనే టాక్ కూడా బాగానే వినపడుతుంది. సో వీళ్ళిద్దరిలో ఎలిమినేషన్ కంపల్సరీ ఒకరైతే ఉండబోతున్నారు. మరి డబల్ ఎలిమినేషన్ పెడితే మరి ఇద్దరు వెళ్ళిపోతారా, లేదు అంటే ఇంకేమైనా ట్విస్ట్ పెడతాడా అనేది చూడాల్సి ఉంది. ఎందుకంటే ఇక టాప్ ఎయిట్ మాత్రమే ఉన్నారు, ఇక ఉండేది టూ వీక్సే కాబట్టి ఖచ్చితంగా డబుల్ ఎలిమినేషన్ ఒకటి జరగాలి, సింగిల్ సింగిల్ ఎలిమినేషన్ ఒకటి జరిగితేనే టాప్ ఫైవ్ ఉంటారు. లేదు టాప్ సిక్స్ ప్లాన్ చేస్తే మాత్రం ఈ వారం ఒకరు, నెక్స్ట్ వారం అయితే ఒకరు వెళ్ళిపోతారు. చూడాలి ఎవరు టాప్ ఫైవ్లో ఉంటే బాగుంటుందో కమెంట్ అయితే చేసేసండి. మీ టాప్ ఫైవ్ ఎవరో కమెంట్ చేసేసండి. నా టాప్ ఫైవ్ మాత్రం నేను అనుకునేది ఖచ్చితంగా ముగ్గురు కన్ఫర్మ్. ఎవరు? తనూజ, అలాగే కళ్యాణ్, అలాగే ఇమ్మాన్యుయల్, వీళ్ళ ముగ్గురు అయితే కన్ఫర్మ్. నా దృష్టిలో సంజనా గారు కూడా ఖచ్చితంగా టాప్ ఫైవ్లో ఉండాలనేది నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఫస్ట్ నుంచి ఆమె జర్నీ మొత్తం ఎన్నో స్ట్రగుల్స్తోనే కావాలని బిగ్ బాస్ టీం చేయడం వల్ల, హౌస్ మేట్స్ అందరూ ఏదో ఒక విషయంలో ఆమె టార్గెట్ చేయడం వల్ల ఆమె చాలా స్ట్రగుల్స్ ఎదుర్కొంటూ వచ్చింది. మరి ఇంత ఎదుర్కొంటూ వచ్చిన ఆమె టాప్ ఫైవ్లో ఉంటే బాగుంటుందని నా ఉద్దేశం. ఇంకొకటి, ఓన్లీ గేమ్స్ ఒకటే కాదు కదండి, ఇక్కడ ప్రతి స్ట్రగుల్ కూడా ఇంపార్టెంటే హౌస్లో. ఇక డేమాన్ పవన్ కూడా పాపం కష్టపడి కామనర్స్గా వచ్చి ఎన్నో దెబ్బలు, అంటే గేమ్స్లో దెబ్బలు తింటూనే వస్తున్నాడు కాబట్టి మేబీ తను కూడా ఉంటే బాగుండని, లేదు భరణి గారైనా చూద్దాం. మన టాప్ ఫైవ్ ఇది, మరి అక్కడ ఏం చేస్తారో ఎలా ఉంటుందో ప్లానింగ్ మనకైతే తెలియదు కదా. కన్ఫామ్గా సుమన్ శెట్టి గారు రీతులో అయితే ఈరోజు ఎలిమినేషన్ అయితే ఉండబోతుంది. మరి ఎవరు ఎలిమినేట్ అవుతారో, మీరు ఎవరు అనుకుంటున్నారో ఎలిమినేషన్ ఎవరైతే బాగుంటుందో కమెంట్ అయితే చేసేసేయండి. ఈ వీడియో అంతా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్.